రెండు వేల పదిలో ఏం మాయ చేసావే అనే మూవీ ద్వారా మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది నటి సమంత. దాదాపు పదిహేనేళ్లుగా టాప్ హీరోయిన్లలో ఒకరిగా సమంత దూసుకుపోతోంది. అదే చిత్రంతో పరిచయమైన నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత నాగచైతన్య రెండో పెళ్లి చేసుకుని సెకండ్ లైఫ్ ని స్టార్ట్ చేశారు. అయితే సమంత బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడుమూరుతో రిలేషన్షిప్ లో ఉందంటూ కొన్నాళ్ళుగా ప్రచారం జరుగుతోంది. త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారన్న పుకార్లు కూడా వచ్చాయి. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు కూడా ఇద్దరు ఎటువంటి రియాక్షన్ లేదు. అయితే నిన్న సమంత న్యూ బిగినింగ్, కొత్త ప్రయాణం అంటూ కొన్ని ఫోటోలను షేర్ చేసుకుంది. ఆ ఫోటోలో డైరెక్టర్ రాజ్ తో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ను కూడా షేర్ చేసుకుంది. దాంతో సమంత త్వరలోనే గుడ్ news ని షేర్ చేసుకోబోతుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. శామ్ షేర్ చేసుకున్న ఆ పిక్స్ లో శామ్ పెట్టి డాగ్ తో ఆడుకుంటున్న రాజ్ పిక్స్ కూడా ఉన్నాయి. ఆ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా త్వరలోనే సమంత గుడ్ news ను షేర్ చేసుకోబోతుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇప్పటి వరకు నటిగా ఉన్న సమంత ప్రస్తుతం శుభం మూవీని నిర్మించి నిర్మాతగా కూడా మారింది. ఈ సినిమా మే నైన్త్ గ్రాండ్ గా విడుదల కాబోతూ ఉండడంతో శామ్ బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు ఇస్తూ ఫుల్ బిజీగా ఉంది.
సమంత ఫస్ట్ మూవీని ప్రొడ్యూస్ చేయడంతో ఎంతో మంది సెలబ్రిటీస్ ప్రమోషన్స్ చేస్తూ, వీడియోలు చేస్తూ తనకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.